అందానికే రూపం ఉంటే అది కూడా ఎవరికి అందనంత గొప్పగా ఉంటే బహుశా ఆమెనే శ్రీదేవి అంటారేమో. శ్రీదేవి గారిని కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందంతో, అభినయంతో ఆమె ఆ తరానికైనా ఈ తరానికైనా ఏ తరానికైనా సుపరిచితమే. తరాలు మారినా తరగని అందం శ్రీదేవి గారికి మాత్రమే సొంతం. ఇండియన్ సినిమా హిస్టరీలో first ever lady super star ఎవరంటే శ్రీదేవి గారే అనే సమాధానం వినిపిస్తుంది. మూడు సంవత్సరాల వయసులోనే బాలనటిగా తెరకు పరిచయమైన శ్రీదేవి గారు కెరీర్ మొత్తంలో ఐదు భాషల్లో రెండు వందల అరవై తొమ్మిది సినిమాల్లో నటించి ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఐకానిక్ పర్సనాలిటీగా మారారు. తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ, మలయాళం ఇలా ఇండస్ట్రీ ఏదైనా, ఆ ఇండస్ట్రీలో టాప్ హీరో ఎవరైనా ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కసారైనా శ్రీదేవి గారితో నటించాలని కోరుకుని ఉంటారు. అగ్ర హీరోలే ఆమె కాల్ షీట్స్ కోసం ఎదురు చూసిన రోజులు చాలా ఉన్నాయి. ఆమె నటనకు, ఆమె అభినయానికి, ముఖ్యంగా ఆమె అందానికి మనసు పారేసుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే వారు మనిషే కానట్టు, వారికి మనసే లేనట్టు లెక్క. ఆ స్థాయిలో ఆమె అందంతో ఆకట్టుకునేవారు. కానీ ఆ అతిలోక సుందరి జీవితంలో ఒడిదుడుకులు చాలానే ఉన్నాయి. మూడేళ్లకి సినిమా అనే ప్రపంచంలోకి అడుగుపెట్టిన శ్రీదేవి గారి జీవితంలో విఫల ప్రేమలు, విరహగాథలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా శ్రీదేవి గారి హఠాత్ మరణం ఇప్పటికీ ప్రశ్నగానే మిగిలింది. బాత్టబ్లో మునిగి ఆమె మరణించారన్న వార్త అనేక అనుమానాలకు, అనేక ప్రశ్నలకు దారితీసింది. కానీ ఆమె మరణం తర్వాత విచారణ జరిగిన విచారణలో వెలుగు చూసిన కారణాలు ఇప్పటికీ అస్పష్టంగానే ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలో శ్రీదేవి గారి గురించిన పూర్తి విషయాల్ని, నిజాల్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు శ్రీదేవి గారు ఎవరు? మూడేళ్లకే ఆమె సినిమాల్లోకి ఎలా వచ్చారు? సినిమా ఇండస్ట్రీలో ఆమె సృష్టించిన ప్రభంజనం ఎలాంటిది? ఆమె అందానికి ఆడియన్స్లో ఉండే క్రేజ్ ఎలాంటిది? అసలు ఆమె ఎలా మరణించారు? మరణం వెనుకున్న మిస్టరీ ఏంటి? ఇలా ప్రతి ఒక్క కోణాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని స్పష్టంగా ఏది మిస్ కాకుండా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఒక ప్రశ్న, మీకు నచ్చిన మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? తప్పకుండా వారి పేరును కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్గా వీడియోకి జస్ట్ లైక్ చేయండి చాలు. సో లేట్ చేయకుండా let's get into the video. Sridevi గారి అసలు పేరు శ్రీ అమ్మ యంగేర్ అయ్యప్పన్. ఈ పేరు వింటుంటేనే శ్రీదేవి గారు తమిళ్ ఆరిజిన్ కుటుంబానికి చెందినవారని స్పష్టంగా అర్థమవుతుంది. ఎస్, అనుకున్నట్లే శ్రీదేవి గారు తమిళనాడులోని శివకాశి దగ్గరలో మీనంపట్టి అనే గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు పదమూడున అయ్యప్పన్ రాజేశ్వరి దంపతులకు శ్రీదేవి గారు జన్మించారు. ఆమె తమిళనాడులో జన్మించినా కూడా శ్రీదేవి గారి తల్లి రాజేశ్వరి గారు తిరుపతికి చెందినవారు కావడంతో శ్రీదేవి గారు తమిళ్ మరియు తెలుగు రెండు భాషలు స్పష్టంగా అనర్గళంగా మాట్లాడేవారు. శ్రీదేవి గారి అమ్మగారు రాజేశ్వరి గారు సినిమాల్లో హీరోయిన్ కావాలని చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆమె గ్రూప్ డాన్సర్ మాత్రమే కాగలిగారు. కాబట్టి నటి కావాలి అని రాజేశ్వరి గారిలో ఉన్న కోరికను శ్రీదేవి ద్వారా తీర్చుకోవాలని ఆమె భావించింది. నిజానికి శ్రీదేవి కన్నా ముందే రాజేశ్వరి గారికి శ్రీలత అనే అమ్మాయి పుట్టింది. కానీ శ్రీదేవి గారు మాత్రమే అందరికన్నా అందంగా, ముద్దుగా, బొమ్మలాగా ఉండేవారు. దాంతో రాజేశ్వరి గారు శ్రీదేవి గారిని ఫోటోలు తీయించి ఆ ఫోటోలను సినిమా ఆఫీసులు ఇచ్చారు. చైల్డ్ క్యారెక్టర్స్ ఏవైనా ఉంటే చెప్పమని సినిమా ఆఫీసులకు పంపించిన ఫోటోలు డైరెక్టర్ ఏపీ నాగరాజన్ గారి వరకు వెళ్ళాయి.
ఆ ఫోటోలు చూసిన వెంటనే నాగరాజన్ గారికి శ్రీదేవి గారు విపరీతంగా నచ్చారు. ఆ సమయంలో ఆయన శివాజీ గణేశన్ గారితో కందన్ కరుణై అనే పౌరాణిక సినిమా తీస్తున్నారు. ఆ సినిమాలో లార్డ్ మురుగన్ పాత్రను శ్రీదేవి గారికి ఇచ్చారు. అలా మూడేళ్ల వయసులోనే శ్రీదేవి గారు తన అభినయంతో సినిమా అవకాశాలు దక్కించుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్రీదేవి గారికి నాలుగేళ్ల వయసున్నప్పుడు ఈ సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత ఒక సంవత్సరం పాటు శ్రీదేవి గారికి సినిమా అవకాశాలు రాలేదు. కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తునైవన్ అనే సినిమా అవకాశం వచ్చింది. ఈ సినిమాలో కూడా మళ్ళీ లార్డ్ మురుగన్ పాత్రలోనే ఆమె కనిపించారు. నిజానికి లార్డ్ మురుగన్ పాత్రను అబ్బాయిలు చేయాలి, కానీ చిన్న వయసులో శ్రీదేవి గారి అభినయం, ఆమె కళ్ళు, నటన ఇవన్నీ అబ్బాయిలతో పోటీ పడేలా ఉండేవి. అందుకే అబ్బాయిలు చేయాల్సిన పాత్ర శ్రీదేవి గారికి దక్కింది. అయితే తునైవన్ అనే సినిమాలో శ్రీదేవి గారిది ఫుల్ లెంత్ పాత్ర. ఆ సినిమా మొత్తం శ్రీదేవి గారి చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి తునైవన్ సినిమా హిట్ కావడంతో శ్రీదేవి గారి జీవితం పూర్తిగా మారిపోయింది. తమిళ్లో బాలనటిగా విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన మా నాన్న నిర్దోషి సినిమా ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా టాలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. శ్రీదేవి గారు టాలీవుడ్లో నటించడం మొదలుపెట్టిన నాడు ఆమె వయసు ఏడేళ్ళు కూడా పూర్తి కాలేదు. టాలీవుడ్లో నటించడం కన్నా ముందే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మలయాళ సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా అవకాశాలు వచ్చాయి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండుకి బాలీవుడ్లో కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చేయడం మొదలుపెట్టారు. ఇలా నిండా పదేళ్లు కూడా నిండకుండానే శ్రీదేవి గారు తమిళ్, మలయాళం, తెలుగు, హిందీ నాలుగు భాషల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా బిజీ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కన్నడ సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా అవకాశాలు వచ్చాయి. ఇలా సౌత్ ఇండియా మొత్తానికి తన నటనను పరిచయం చేస్తూ చైల్డ్ ఆర్టిస్ట్గా శ్రీదేవి గారు బాగా పాపులర్ అయ్యారు. పుట్టుకతోనే నటనను అందిపుచ్చుకున్న నటిగా భాషతో సంబంధం లేకుండా పౌరాణికం, సంగీకం, జానపదం ఇలా సినిమా జోనర్ ఏదైనా శ్రీదేవి గారి నటన ముందు ఎంత పెద్ద నటుడైనా ఆశ్చర్యపోవాల్సిందే. అగ్ని పరీక్ష, నేను మనిషినే, శ్రీమంతుడు, అత్తలు కోడళ్ళు, పట్టిందల్లా బంగారం, బడిపంతులు, బాలభారతం, భార్యాబిడ్డలు, భక్త తుకారం, మరుపురాని మనిషి ఇలా పంతొమ్మిది వందల డెబ్బైల మొదట్లో వచ్చిన చాలా సూపర్ హిట్ సినిమాల్లో శ్రీదేవి గారు చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఇక బడిపంతులు సినిమాలో ఎన్టీఆర్ గారికి మనవరాలుగా నటించారు. భార్యాబిడ్డల సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు జయసుధ గారితో కలిసి నటించారు. ఇలా చైల్డ్ ఆర్టిస్ట్గానే ఐదు భాషల్లో ఉన్న బడా బడా హీరోలందరితో నటించి శ్రీదేవి గారు నేషనల్ స్టార్ అయ్యారు. తొమ్మిది సంవత్సరాల పాటు శ్రీదేవి గారు చైల్డ్ ఆర్టిస్ట్గా ముప్పై వరకు సినిమాలో నటించారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో బాలచంద్ర గారు కమలాసన్ గారిని, రజనీకాంత్ గారిని హీరోలుగా పెట్టి మూండ్రు మొడిచ్చు అనే సినిమా తీశారు. ఈ సినిమాలో శ్రీదేవి గారికి మొదటిగా హీరోయిన్గా అవకాశం లభించింది. అప్పటికి ఆమె వయసు కేవలం పదమూడు సంవత్సరాలు మాత్రమే. పదమూడేళ్ల వయసుకే హీరోయిన్గా నటించే అవకాశం రావడంతో చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలైన శ్రీదేవి గారి జీవితం ఈ సినిమా నుంచే పూర్తిగా మలుపు తిరిగింది. మూండ్రు మొడిచ్చు అనే తమిళ సినిమా ఒక శ్రీదేవి గారికి మాత్రమే కాదు, ఆమెతో పాటు నటించిన రజనీకాంత్ గారి జీవితాన్ని కూడా ఆ సినిమా పూర్తిగా మార్చేసింది. పదమూడేళ్ల వయసులో హీరోయిన్ అయిన శ్రీదేవి గారిని చూసి ఎవరికీ ఆమె వయసు మీద అనుమానం రాలేదు. నటించేందుకు అవసరమైన అందం, అభినయం, నేర్పు, ఓర్పు ఇవన్నీ శ్రీదేవి గారికి వెన్నతో పెట్టిన విద్యలా అలవాటయ్యాయి.
దాంతో సినిమా అవకాశాలకు కొదవ లేకుండా పోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన కవి కుయిల్ అనే సినిమాలో రజనీకాంత్ గారికి చెల్లిగా నటించి ఆశ్చర్యపరిచిన శ్రీదేవి గారికి తెలుగు సినిమాల నుంచి కూడా హీరోయిన్గా అవకాశాలు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చంద్రమోహన్ గారు లీడ్ రోల్లో నటించిన పదహారేళ్ల వయసు అనే సినిమా గుర్తుండే ఉంటుంది. ఆ సినిమా చేస్తున్న సమయానికి శ్రీదేవి గారి వయసు కేవలం పదమూడు సంవత్సరాలు మాత్రమే. కానీ ఆ సినిమాలో శ్రీదేవి నటనాభినయానికి తెలుగువారందరూ ఫిదా అయ్యారు. ఇప్పటికీ ఎవర్ గ్రీన్ సినిమాల లిస్టులో పదహారేళ్ల వయసు సినిమా ఉంటుంది. బైలింగ్వల్గా తెరకెక్కిన ఈ సినిమాలో తమిళ వర్షన్లో కమల్ హాసన్ గారు నటించారు. కానీ తెలుగు, తమిళ్ రెండు భాషల్లో శ్రీదేవి గారి హీరోయిన్గా చేశారు. ఈ సినిమా తర్వాత శ్రీదేవి గారి రేంజ్ పూర్తిగా మారిపోయింది. నిజానికి పదహారేళ్ల వయసు సినిమా కన్నా ముందే తెలుగులో ఒకటి రెండు సినిమాల్లో హీరోయిన్గా నటించినప్పటికీ పదహారేళ్ల వయసు సినిమాతో వచ్చిన గుర్తింపు శ్రీదేవి గారికి మరే సినిమాతో రాలేదు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండులో బడిపంతులు సినిమాలో ఎన్టీఆర్ గారి మనవరాలుగా నటించిన శ్రీదేవి గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కల్లా ఏడు సంవత్సరాల గ్యాప్లోనే ఏకంగా ఎన్టీఆర్ గారికి హీరోయిన్గా మారిపోయారు.
सर सर नहीं सर, प्लीज ऐसा मत कीजिए सर।
ఆంజనేయులు వదిలేరా.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన వేటగాడు సినిమాలో ఎన్టీఆర్ గారితో నటించి సెన్సేషన్ క్రియేట్ చేశారు. వేటగాడు సినిమాలో ఆకుచాటు పిందె తడిసే పాటలో
ఆకుచాటు పిందె తడిసే
తడి చీరతో శ్రీదేవి గారు ఆరబోసిన అందాలకు అప్పటి ప్రేక్షకులు ఆమె మీద మనసు పారేసుకున్నారు. ఇప్పటికీ ఆ పాటకు, ఆ పాటలో శ్రీదేవి గారు వేసిన స్టెప్పులకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అంటే శ్రీదేవి గారు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఎలాంటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన శ్రీదేవి గారు
అయ్యా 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 వద్దయ్యా వద్దే.
నాకేం తెలీదు. అయ్యో అబ్బా.
ఏకంగా ఆయనకు జంటగా ప్రేమాభిషేకం సినిమాలో నటించి
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలకని హృదయం చెబుతోంది.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా మారిపోయారు. ఒక తెలుగు సినిమా మాత్రమే కాదు, తెలుగు సినిమాలతో పాటు ప్యారలల్గా తమిళ్, హిందీ, మలయాళ సినిమా ఇండస్ట్రీలను కూడా ఒక ఊపు ఊపుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై డికెట్స్లో శ్రీదేవి గారి కాల్ షీట్స్ కోసం ఎంత పెద్ద డైరెక్టర్ అయినా ఎదురు చూడాల్సిందే, ఎంత పెద్ద హీరో అయినా వేచి చూడాల్సిందే అన్నట్లుగా పరిస్థితి ఉండేది.
ఓకే.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభనబాబు, కృష్ణ ఇలా ముందు తరం హీరోలతో మాత్రమే కాదు, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ లాంటి వారితో కూడా నటించి తరాలు మారిన తరగని అందం తనదని నిరూపించుకుంది. సర్దార్ పాపారాయుడు, ఆకలి రాజ్యం, కొండవీటి సింహం, బొబ్బిలి పులి, బాలనాగమ్మ, జస్టిస్ చౌదరి, జగదేక వీరుడు అతిలోక సుందరి, క్షణక్షణం ఇలా శ్రీదేవి గారి పేరు చెప్తే గుర్తుండిపోయే సినిమాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా చిరంజీవి గారు హీరోగా నటించిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో అతిలోక సుందరిగా శ్రీదేవి గారిని మినహా మరెవ్వరినీ ఊహించుకోలేం. ఎవరికీ ఊహకందని అందంతో, అంతులేని అమాయకత్వంతో, అందమైన తన కళ్ళతో నటనను ఒలికిస్తూ ఆద్యంతం ఆ సినిమాలో శ్రీదేవి గారు పలికించిన నటనకు ఎవ్వరైనా ఫిదావాల్సిందే. అబ్బని తీయని దెబ్బ సాంగ్లో శ్రీదేవి గారు డ్యాన్స్ చేస్తుంటే అసలు చిరంజీవి గారిని చూడడమే మర్చిపోతారు.
ఇక రామ్ గోపాల్ వర్మకు శ్రీదేవి గారి మీద ఉన్న క్రష్తో శ్రీదేవి గారి కోసమే ఆయన క్షణక్షణం అనే సినిమా తీశారు. శ్రీదేవి గారి అందం గురించి, ఆమె అభినయం గురించి అర్థం కావాలంటే జామురాత్రి జాబిలమ్మ సాంగ్ ఒక్కటి చాలు. ఆ సాంగ్లో శ్రీదేవి గారి ఐ ఎక్స్ప్రెషన్తోనే తానే జాబిలి, జాబిలే తాను అన్నట్టుగా నటించారు. కాదు కాదు జీవించారు. ఈ రెండు సినిమాలు, ఆ రెండు పాటలు కేవలం ఎగ్జాంపుల్స్ మాత్రమే. శ్రీదేవి గారి కెరీర్లో అలాంటి పాటలు కోకొల్లలుగా ఉన్నాయి. గోవింద గోవింద అనే సినిమాలో నాగార్జున గారు శ్రీదేవి గారికి మధ్య ఒక సాంగ్ ఉంటుంది. అమ్మ బ్రహ్మ దేవుడో కొంప ముంచి నావురో, ఎంత గొప్ప సొగసురో యాడ దాచినావురో, పూల రెక్కలు కొన్ని తేనె చుక్కలు రంగరిస్తివో ఇలా బొమ్మ చేస్తివో. అసలు భూలోకం ఇలాంటి సిరి చూసి ఉంటుందా? ఈ సాంగ్లో ఉన్న ప్రతి ఒక్క పదానికి శ్రీదేవి గారు సార్థకం చేశారు. బహుశా శ్రీదేవి గారికి తప్ప మరొకరికి ఈ లిరిక్స్ను ఉపయోగించే హక్కు, అర్హత మరెవరికీ లేవు, ఉండవు కూడా. బహుశా సిరివెన్నెల గారు శ్రీదేవి గారి అందానికి అద్దిన అద్భుతమైన లిరికల్ ట్రిబ్యూట్ ఇదే కావచ్చు. కాబట్టి పూల రెక్కలు కొన్ని తేనె చుక్కలు అంటూ సిరివెన్నెల గారి కళాన్ని మరింత కళాత్మకంగా కదిలించేలా చేసిన అందం శ్రీదేవి గారిది. సరే, శ్రీదేవి గారి అందాన్ని వివరించే ప్రయత్నం చేయడం అంటే పున్నమి నాడు చంద్రుని గురించి, కొలనులో విరిసిన కలువల గురించి, సంద్రం ఒడిలో అస్తమించే సూర్యుని గురించి, వర్షాకాలం పలకరించే ఇంద్రధనస్సు గురించి, పురివిప్పిన నెమలి గురించి, పూర్తిగా విచ్చుకున్న పూల గురించి వివరించే ప్రయత్నం చేయడమే. కాబట్టి శ్రీదేవి గారి అందాల వివరణని కాస్త పక్కన పెడితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పదహారేళ్ల వయసు సినిమాని హిందీలో రీమేక్ చేస్తే ఆ సినిమాలో కూడా శ్రీదేవి గారు నటించారు. పదహారేళ్ల వయసు స్క్రిప్ట్ తెలుగు, తమిళ్ ఆడియన్స్కి నచ్చినంతగా హిందీ ఆడియన్స్కి నచ్చలేదు. కానీ ఆ సినిమాలో నటించడం ద్వారా శ్రీదేవి అందానికి బాలీవుడ్ ప్రొడ్యూసర్ బోనీ కపూర్ ఫ్లాట్ అయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చిన హిమ్మత్ వాలా సూపర్ హిట్ కావడంతో బాలీవుడ్లో కూడా శ్రీదేవి గారి రేంజ్ మారిపోయింది. బాలీవుడ్ హీరో మిథున్ చక్రవర్తి గారితో శ్రీదేవి గారు ప్రేమలో కూడా పడ్డారు. కానీ అప్పటికే మిథున్ చక్రవర్తి గారికి పెళ్ళై భార్య ఉండటం, ఆమెకు విడాకులు ఇవ్వకుండా వీరు పెళ్లి చేసుకోవడంతో వీరిద్దరి బంధం ఎక్కువ కాలం సాగలేదు. కొంతకాలానికి ఇద్దరు విడిపోవాల్సి వచ్చింది. ప్రేమ విఫలమైన బాధలో ఉన్న శ్రీదేవికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బాలీవుడ్ ప్రొడ్యూసర్ బోనీ కపూర్ పరిచయం అయ్యాడు. బోనీ కపూర్ ప్రొడ్యూసర్గా అనిల్ కపూర్ హీరోగా వచ్చిన Mister India blockbuster hit అయింది. ఆ సినిమాలో శ్రీదేవి గారి అందానికి మొత్తం దేశం అంతా ఫిదా అయ్యింది. అంత పెద్ద హిట్ ఇచ్చిన బోనీ కపూర్ శ్రీదేవి గారికి గార్డియన్గా మారిపోయాడు. శ్రీదేవి గారికి సంబంధించిన ప్రతి విషయాన్ని బోనీ కపూరే చూసుకునేవాడు. అలా కొంతకాలానికి బోనీ కపూర్ తన మనసులో శ్రీదేవి గారి మీద ఉన్న ప్రేమను చెప్తే ఆమె అతని ప్రేమను రిజెక్ట్ చేసింది. అయినా బోనీ కపూర్ మాత్రం శ్రీదేవి గారి మీద ఉన్న ప్రేమని వదులుకోలేకపోయాడు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో శ్రీదేవి గారి నాన్న అయ్యప్పన్ గారు మరణించారు. దాంతో శ్రీదేవి గారి కుటుంబం పూర్తిగా మేల్ సపోర్ట్ లేని కుటుంబం అయింది. శ్రీదేవి కుటుంబంలో ఏర్పడ్డ మేల్ వ్యాక్యూమ్ని బోనీ కపూర్ యూజ్ చేసుకున్నాడు. శ్రీదేవి గారి అమ్మగారికి తాను శ్రీదేవిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నట్టు చెప్పాడు. దాంతో బోనీ కపూర్ పెట్టిన ప్రపోజల్ శ్రీదేవి గారి అమ్మకు నచ్చింది. నిజానికి బోనీ కపూర్కి అప్పటికే పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. అయినా బోనీ కపూర్కి బాలీవుడ్ సర్కిల్లో ఉన్న పరిచయాలు, ప్రొడ్యూసర్గా, డిస్ట్రిబ్యూటర్గా బోనీ కపూర్ సక్సెస్ రేట్ ఇవన్నీ రాజేశ్వర గారికి నచ్చాయి. దాంతో ఆమె స్వయంగా తన కూతురు శ్రీదేవిని బోనీ కపూర్ని పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టడం మొదలుపెట్టింది. చాలా కాలం పాటు శ్రీదేవి గారు పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ ఒకవైపు ఆమె తల్లి, మరోవైపు బోనీ కపూర్ ఇద్దరూ ఒత్తిడి చేయడంతో బలవంతంగా అయిష్టంగా శ్రీదేవి గారు పెళ్లి ఒప్పుకున్నారు. కానీ బోనీ కపూర్ను మాత్రం వెంటనే పెళ్లి చేసుకోలేదు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీదేవి తల్లి రాజేశ్వరి గారు కూడా మరణించారు. ఆ సమయంలో శ్రీదేవి గారు పూర్తిగా ఒంటరైపోయారు. కానీ ఆమె పెళ్లి చేసుకోవాలి అనుకున్న బోనీ కపూర్ ఆమెకు తోడుగా ఉన్నాడు. అయితే ఆమె బాధలో ఉన్న సమయంలో బోనీ కపూర్ వాళ్ళ అమ్మ కోరిక మేరకు మనం పెళ్లి చేసుకోవాలని ప్రపోజల్ పెట్టి వాళ్ళ అమ్మ మరణించిన కొన్ని నెలలకే బోనీ కపూర్ శ్రీదేవి గారిని పెళ్లి చేసుకున్నాడు. అలా పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్రీదేవి గారికి బోనీ కపూర్కు పెళ్లి జరిగింది. బోనీ కపూర్తో పెళ్లి జరిగిన తర్వాత బోనీ కపూర్ మొదటి భార్య కుటుంబం నుంచి విమర్శలు, గొడవలను ఎదుర్కోవాల్సి వచ్చింది. బోనీ కపూర్ కూడా మిథున్ చక్రవర్తి లాగానే మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండా శ్రీదేవి గారిని పెళ్లి చేసుకున్నాడు. విడాకులు ఇవ్వాలని ఎంత అడిగినా కాలయాపనం చేశాడు తప్ప విడాకులు మాత్రం ఇవ్వలేదు. ఇంతలో శ్రీదేవి గారికి జాన్వీ కపూర్, ఖుషీ కపూర్ ఇద్దరు పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టడంతో బోనీ కపూర్తో సర్దుకుపోవాల్సి వచ్చింది. బోనీ కపూర్కి సినిమాల్లో నష్టం వచ్చి పూర్తిగా నష్టపోయిన సమయంలో శ్రీదేవి గారే అండగా ఉన్నారు. ఆమె సంపాదనతోనే మళ్లీ కుటుంబం సర్వైవ్ అయింది. కానీ కొంతకాలానికి పిల్లలు పుట్టిన తర్వాత శ్రీదేవి గారు క్రమంగా సినిమాలకు దూరమయ్యారు. శ్రీదేవి గారు పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు సినిమాలు చేసినా ఆ తర్వాత పూర్తిగా బాంబేలోనే ఉంటూ సినిమాలు వదిలేసి ఒక హౌస్ వైఫ్లా మారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జాన్వీ కపూర్ పుట్టింది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి శ్రీదేవి గారు సినిమాలకు దూరం అవ్వడం జరిగింది. కానీ అప్పుడప్పుడు టీవీ షోస్, సినిమా ఫంక్షన్స్లో కనిపిస్తూనే ఉండేవారు. ఆమెకు ఉన్న క్రేజ్కి ఆమె ఎక్కడున్నా కెమెరాలన్నీ ఆమె వైపు తిరిగేవి. అడపదడప ఒకటి రెండు సినిమాల్లో నటించినా అవన్నీ పెద్దగా చెప్పుకోదగ్గ పాత్రలు కావు. కానీ శ్రీదేవి గారు దాదాపు పదిహేను సంవత్సరాల తర్వాత బాలీవుడ్లో ఇంగ్లీష్ వింగ్లీష్ అనే ఫుల్ లెంత్ సినిమాతో మళ్ళీ లేడీ ఓరియంటెడ్ పాత్రలో నటించారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో మామ్ అనే సైకలాజికల్ థ్రిల్లర్లో నటించారు. అయితే టాలీవుడ్ టాప్ ఫిలిం బాహుబలిలో శివగామి పాత్ర కోసం ముందుగా శ్రీదేవి గారిని సంప్రదించారు. కానీ రెమ్యునరేషన్ వర్కౌట్ కాకపోవడంతో ఆమె బాహుబలిలో నటించలేకపోయారు. అయితే అంతా సాధారణంగా సాగుతుండగా రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదున ఉదయం ఒక్కసారిగా ఎవరూ ఊహించని వార్త వినిపించింది. శ్రీదేవి గారు మరణించారు అని మీడియాలో వస్తున్న హెడ్లైన్స్ చూసి అందరూ షాక్ అయ్యారు. శ్రీదేవి గారు మరణించారని తాము వింటున్న వార్త నిజమా కాదా అన్న సందేహం చాలామందికి కలిగింది. కానీ శ్రీదేవి గారు మరణించారని ఆమె కుటుంబ సభ్యులు కన్ఫర్మ్ చేయడంతో ఆమె అందాన్ని ఆరాధించిన లక్షలాది గుండెలు బాధతో నిండిపోయాయి. అయితే శ్రీదేవి గారు బాత్టబ్లో మరణించారనే విషయం చాలా అనుమానాలకు దారితీసింది. శ్రీదేవి గారు మరణించిన రోజు ఏం జరిగిందంటే రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవైన శ్రీదేవి గారు ఆమె చిన్న కూతురు ఖుషి ఇద్దరూ యూఏఈ వెళ్లారు. యూఏఈలో బోనీ కపూర్ మేనల్లుడు మోహిత్ మార్వా పెళ్లికి అటెండ్ అయ్యేందుకు శ్రీదేవి గారు వెళ్లారు. యూఏఈలోని అల్ జజీరా అల్మత్రా అనే ప్రాంతంలో పెళ్లి జరిగింది. అయితే బోనీ కపూర్ వీరితో పాటు ఆ పెళ్లికి అటెండ్ అవ్వలేదు. ఇక ఫిబ్రవరి ఇరవై రెండున లక్నోలో మీటింగ్ ఉండడంతో ఆయన ఆ పెళ్లికి వెళ్ళలేదు. ఇక ఫిబ్రవరి ఇరవై మూడున పెళ్లి అయిపోయిన తర్వాత శ్రీదేవి గారు తన చిన్న కూతురు ఖుషీతో దుబాయ్కి వచ్చారు. మార్చి ఏడున జాన్వీ కపూర్ పుట్టినరోజు కోసం శ్రీదేవి గారు దుబాయ్లో షాపింగ్ చేయాలని ప్లాన్ చేసుకున్నారు.
దుబాయ్లోని జుమేరా ఎమిరేట్స్ హోటల్కి వచ్చారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉదయం శ్రీదేవి గారు ఇండియాలో ఉన్న బోనీ కపూర్తో ఫోన్లో మాట్లాడారు. ఆ సమయంలో శ్రీదేవి గారు మిస్సింగ్ you అని బోనీ కపూర్ అనడంతో బోనీ కపూర్ సడన్గా శ్రీదేవి గారికి చెప్పకుండా దుబాయ్ వచ్చారు. ఫిబ్రవరి ఇరవై నాలుగున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి బోనీ కపూర్ శ్రీదేవి గారు స్టే చేస్తున్న జుమేరా ఎమిరేట్స్ హోటల్కి వచ్చారు. అయితే శ్రీదేవి గారి కుటుంబానికి సన్నిహితంగా ఉండేవారు చెప్తున్న వివరాల ప్రకారం బోనీ కపూర్ హోటల్కి వచ్చిన తర్వాత శ్రీదేవి గారితో దాదాపు గంట సేపు స్పెండ్ చేశారు. ఆ తర్వాత బోనీ కపూర్ శ్రీదేవి గారిని డిన్నర్ డేట్కి తీసుకెళ్లాలి అనుకున్నాడు. డేట్కి వెళ్లేందుకు రెడీ అవ్వడానికి శ్రీదేవి గారు స్నానం చేసేందుకు హోటల్ రూమ్లో ఉన్న బాత్రూమ్కి వెళ్లారు. శ్రీదేవి గారు బాత్రూమ్కి వెళ్ళిన టైంలో బోనీ కపూర్ రూమ్లో టీవీ చూస్తూ ఉన్నాడు. శ్రీదేవి గారు బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత దాదాపు పదిహేను నిమిషాలు గడుస్తున్నా ఆమె బాత్రూమ్ నుంచి బయటికి రాలేదు. దాంతో బోనీ కపూర్ శ్రీదేవి గారిని పిలవడం మొదలుపెట్టారు. ఎంత పిలిచినా రాకపోయేసరికి బాత్రూమ్ డోర్ పుష్ చేశారు. డోర్ ఓపెన్ అయింది. ఎందుకంటే శ్రీదేవి గారు బాత్రూమ్ డోర్ లాక్ చేసుకోలేదు. లోపలికి వెళ్ళి చూడగా బాత్ టబ్లో శ్రీదేవి గారు చలనం లేకుండా పడున్నారు. వెంటనే బోనీ కపూర్ హోటల్ స్టాఫ్ని పిలవడం, దగ్గరలో ఉన్న వారికి ఇన్ఫార్మ్ చేయడం లాంటివి చేశారు. అప్పటికే శ్రీదేవి గారు మరణించారన్న విషయం బోనీ కపూర్కి అర్థమైంది. బోనీ కపూర్ శ్రీదేవి గారి డెడ్ బాడీని మొదటిసారిగా చూసిన సమయంలో బాత్ టబ్ నిండా నీళ్లున్నాయి. అయినా బోనీ కపూర్ మాత్రం ఫార్మాలిటీ ప్రకారం శ్రీదేవి గారిని దుబాయ్లోని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్లు ఆమె మరణించినట్టు కన్ఫర్మ్ చేశారు. కానీ ఒక వ్యక్తి నీటిలో మునిగిపోతున్న సమయంలో ఖచ్చితంగా అటు ఇటు కొట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో నీరు ఫ్లోర్ మీద పడుతుంది. కానీ శ్రీదేవి గారు మరణించిన సమయంలో ఒక్క వాటర్ డ్రాప్ కూడా బాత్రూమ్ ఫ్లోర్ మీద పడలేదు. శ్రీదేవి గారు హార్ట్ అటాక్తో మరణించారని బోనీ కపూర్ ఫ్యామిలీ మెంబర్స్ మీడియాకి లీక్స్ ఇచ్చారు. కానీ దుబాయ్ పోలీసులు శ్రీదేవి గారి మరణం మీద ఫోరెన్సిక్ రిపోర్ట్ రిలీజ్ చేశారు. ఆ రిపోర్ట్లో యాక్సిడెంటల్ డ్రౌనింగ్ అంటే ప్రమాదవశాత్తు నీటిలో మునిగి ఆమె మరణించారని ఉంది. యాక్సిడెంటల్ డ్రౌనింగ్ అని దుబాయ్ పోలీసులు కన్ఫర్మ్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఒక బాత్ టబ్లో మునిగి ఒకరు మరణించారు అంటేనే నమ్మలేం. ఒకవేళ బాత్ టబ్లో మునిగిపోతున్న సమయంలో పైకి లేస్తే సులభంగా ఊపిరాడుతుంది. కానీ శ్రీదేవి గారి విషయంలో ఏకంగా దుబాయ్ పోలీసులే స్వయంగా యాక్సిడెంటల్ డ్రౌనింగ్ అని కన్ఫర్మ్ చేయడమే సందేహం కలిగించే విషయం. అయితే దుబాయ్ పోలీసులు ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం శ్రీదేవి గారు మరణించిన సమయంలో ఆల్కహాల్ తీసుకుని ఉన్నారు. బహుశా బోనీ కపూర్, శ్రీదేవి గారు ఇద్దరూ కలిసి ఆల్కహాల్ తీసుకుని ఉండొచ్చు. కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్లో శ్రీదేవి గారి శరీరం మీద గాయాలు ఉన్నట్టు కానీ లేవని కానీ ఇంజురీస్కి సంబంధించిన సమాచారం ఏదీ లేదు. కానీ ఫైవ్ పాయింట్ వన్ ఫీట్ మాత్రమే ఉన్న బాత్ టబ్లో five point seven feet height ఉండే శ్రీదేవి గారు ఎలా మునిగిపోయారు? అసలు శ్రీదేవి గారు బాత్రూమ్ డోర్ ఎందుకు లాక్ చేసుకోలేదు అనేది మరో అనుమానం. అయితే శ్రీదేవి గారి డెడ్ బాడీ ఫిబ్రవరి ఇరవై ఏడున ఇండియాకు వచ్చింది. అనిల్ అంబానీకి చెందిన ప్రైవేట్ ఫ్లైట్లో శ్రీదేవి గారి డెడ్ బాడీ ఇండియాకు వచ్చింది. అయితే అసలు శ్రీదేవి గారి డెడ్ బాడీ ఇండియాకు రావడం కన్నా ముందు మూడు రోజుల పాటు దుబాయ్లో ఏం జరిగింది అనే విషయంలో ఇప్పటికీ స్పష్టత లేదు. అయితే శ్రీదేవి గారి మరణం మీద ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేయాలి అని సునీల్ సింగ్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేశాడు. కానీ కోర్టు ఈ పిటిషన్ని డిస్మిస్ చేసింది. అయితే ఈ పిటిషన్లో సునీల్ సింగ్ శ్రీదేవి గారి మీద రెండు వందల నలభై కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీ ఉంది అని, ఆ ఇన్సూరెన్స్ పాలసీ కోసమే శ్రీదేవి గారిని చంపేశారు అని సంచలనమైన ఆరోపణలు చేశాడు. ఈ ఆరోపణల మీద బోనీ కపూర్ కుటుంబం రెస్పాండ్ కాలేదు.
కానీ ఇప్పటికీ చాలా మందిలో ఈ ఆరోపణలకు సంబంధించిన అనుమానాలు అలానే ఉన్నాయి. శ్రీదేవి గారి మరణాన్ని గమనిస్తే అనుమానాలన్నీ బోనీ కపూర్ వైపే వ్యక్తమవుతున్నాయి. కానీ శ్రీదేవి గారు మరణించి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా శ్రీదేవి గారి ఫ్యామిలీ కావచ్చు లేదా బోనీ కపూర్ క్లోజ్ అసోసియేట్స్ కావచ్చు, ఒక్కరు కూడా బోనీ కపూర్ ఇలా చేశాడని కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. పైగా బోనీ కపూర్ గురించి తెలిసిన చాలామంది ఆయనకు శ్రీదేవి గారంటే విపరీతమైన ఇష్టం అని అంటున్నారు. అయితే శ్రీదేవి మరణించిన తర్వాత బోనీ కపూర్ మీద ఎంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నా ఆయన మాత్రం నోరు మెదపలేదు. అయితే శ్రీదేవి గారు మరణించింది దుబాయ్లో కాబట్టి ఇండియన్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు ఇన్వాల్వ్ కాలేదు. దాంతో ఇప్పటికీ శ్రీదేవి గారి మరణం అంతుచిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. కానీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో బోనీ కపూర్ ఎట్టకేలకు శ్రీదేవి గారి మరణం గురించి బహిరంగంగా మాట్లాడాడు. ఒక పాడ్కాస్ట్లో బోనీ కపూర్ ఏం చెప్పాడంటే, శ్రీదేవి గారు బాత్టబ్లో పడి మరణించారు. ఆమె చాలా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అయ్యేవారు. ఎంతలా అంటే శ్రీదేవి గారు సాల్ట్ తినడం పూర్తిగా మానేశారు. దాంతో శ్రీదేవి గారికి బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లం ఉందని చెప్పాడు. శ్రీదేవి గారు సాల్ట్ తినకపోవడం వల్ల తరచుగా సిక్ అవుతూ ఉండేవారు. ఎన్నిసార్లు చెప్పినా ఆమె తన డైట్ హ్యాబిట్స్ మార్చుకోలేదు. శ్రీదేవి గారు మరణించడానికి ఆమె డైట్ హ్యాబిట్స్ కారణం అని బోనీ కపూర్ చెప్పాడు. ఈ విషయాలతో పాటు బోనీ కపూర్ శ్రీదేవి గారు మరణించిన తర్వాత దుబాయ్లో ఏం జరిగిందో కూడా చెప్పారు. పోలీసులు బోనీ కపూర్ని ఇంటరాగేట్ చేశారు. ఆ టైంలో బోనీ కపూర్ ఆమెను చంపుండొచ్చని ఏకంగా లై డిటెక్టర్ టెస్ట్ కూడా చేశారంట. ఈ విషయాలను కూడా బోనీ కపూర్ స్వయంగా చెప్పాడు. కానీ ఆధారాలు లేకుండా బోనీ కపూర్ చెప్తున్న మాటల్ని ఎంతవరకు నమ్మాలి అనేది మరో సందేహం. కాబట్టి శ్రీదేవి గారి మరణం మీద దుబాయ్ పోలీసులు అఫీషియల్గా ఫోరెన్సిక్ రిపోర్ట్ తప్ప మరే రిపోర్ట్ బయటికి రాలేదు. కాబట్టి దుబాయ్లో ఏం జరిగిందో అక్కడ పోలీసులు చెప్పి ఉంటే బాగుండేది. కానీ పోలీసుల నుంచి కూడా స్పష్టమైన స్టేట్మెంట్ రాలేదు. సంఘటన జరిగి సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి ముందు ముందు కూడా దుబాయ్ పోలీసుల నుంచి ఎలాంటి సమాచారం రాదు. అందుకే శ్రీదేవి గారి మరణం సమాధానం లభించని ప్రశ్నగానే మిగిలిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది శ్రీదేవి గారి గురించిన విషయాలను మీకు తెలపడంలో ఎంత కొంత ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఇన్ఫర్మేషన్ విషయంలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. అండ్ శ్రీదేవి గారు నటించిన సినిమాల్లో మీకు నచ్చిన మీ ఫేవరెట్ మూవీ ఏమిటి తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి వెంట వెంటనే తీసుకురాబోతున్నాం. ప్రతిదీ మీ వరకు చేరేందుకు, ఏది మిస్ కాకుండా ఉండేందుకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరు. Thank you for watching. Have a good day.